హలో అండి అందరికీ ముందుగా హ్యాపీ హోలీ. ఇది హోలీ రోజు వీడియో, ఈ రోజుదే పెట్టేస్తున్నా. మేమైతే పొద్దున్నైతే హోలీ ఆడలేదండి, ఎందుకంటే మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయాడు, లేడు. అంటే మా పిల్లలు ఏమన్నాడంటే, బాబాయ్ ఎప్పుడు వస్తాడమ్మా కలర్ తీసుకొస్తే హోలీ ఆడదామని. మా లాస్ట్ అయితే ఒకటే వదులుతలేదండి. అందుకే మా అక్క వచ్చింది కానీ నేను వీడియో అయితే తీయలేదు. మా అక్క తీసుకొచ్చింది కలర్లో, ఆఫీసులో మిగిలిన అంట. ఇంకా పొద్దున్నుంచి అయితే ఒక టార్చరే పెట్టింది లాస్య, బాటిల్ నీళ్ళు హోలీ ఆడాలి హోలీ ఆడాలని. ఇంకా వాళ్ళ నాన్నకి రాగానే వాళ్ళ నాన్నకి అయితే ఫస్ట్ వాటర్తో అయితే ఆడలేదు, ఓన్లీ కలర్ అయితే అలా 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 పూసుకున్నాం అంతే. ఈ సంవత్సరం అయితే ఇంకెంత అయితే గడిచిపోయిందండి. నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా అయితే ఆడుకుందామని అనుకుంటున్నాను. ఇంకా హోలీ అయితే ఇష్టమే కానీ ఇప్పుడు ఇంకా పిల్లలు అయిన తర్వాత ఇంకా అన్నీ మర్చిపోయానండి. మీరు హోలీ ఎలా ఆడతారా ఇప్పటికి కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇంకా అంతగా ఇంట్రెస్ట్ అయితే ఏముండదు, ఓకే కలర్ అయితే అలా అంటించుకున్నాము. ఇంకా అందరికీ అయితే మళ్ళీ చెప్తున్నా హ్యాపీ హోలీ. ఇంకా మా ఫ్యామిలీ అయితే ఇలా చేసుకున్నాం హోలీ. ఇంకా మీరు ఎలా చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు కూడా నాకు 1000 సబ్స్క్రైబర్స్ కూడా ఈరోజు అయిపోయారండి. హోలీ రోజే నాకు 1000 1K subscriber అయిపోయారు. ఇది ఒకటి గుర్తుంటుంది మాకు ఎప్పటికీ. ఇంక ఇదైతే పొద్దున్న అయితే మ్యాగీ చేశాను పిల్లలకి టిఫిన్ కింద. మ్యాగీ చేసి ఆల్రెడీ మ్యాగీ చేసింది నేను మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంటుంది, చూడండి. మ్యాగీ ఉప్మా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తినాలన్న ఇంట్రెస్ట్ బాగా అనిపిస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే మా పిల్లలకి ఎప్పుడు ఇలానే చేస్తాను, వాటర్ మ్యాగీలాగా అస్సలు చేయనండి నేను. చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా పొద్దున్నైతే బ్రేక్ఫాస్ట్ కింద మ్యాగీ చేసేసాను. ఆ మ్యాగీ కోసం చూసారు ఎంత డ్యాన్స్ చేస్తుందో లాస్య. మ్యాగీ అంటే చాలండి, ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి. ఆ మ్యాగీ ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని ఓ డ్యాన్స్ డ్యాన్స్, మ్యాగీ కావాలి మమ్మీ అని. మా కాజల్ అలా కాదండి, ఏం పెట్టినా కానీ తినేస్తుంది, బంగారు తల్లి కాజల్. ఇదే టార్చర్. ఇంకా మధ్యాహ్నంగా అయితే అన్నం తినేసాం మ్యాగీ అయిపోయిన తర్వాత. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంక ఇక్కడి నుంచి అయితే షార్ట్ తక్కువ అవుతుంది, లాంగ్ ఎక్కువ అవుతుంది. ఇంక ఇదేంటి అనుకున్నారా, ఏంటో గెట్ చేయండి. ఇదేంటి అనుకున్నారా, మొక్కబుట్ట అయితే కాదు, స్వీట్ కార్న్ అండి. నేను కూడా యూట్యూబ్లోనే చూశాను, స్వీట్ కార్న్ ఇలా కాల్చుకుని తింటే టేస్ట్ ఎక్కువ ఉంటుందని అన్నారు. అందుకే నేను మొన్న బుధవారం మార్కెట్లో 2 తెచ్చాను, ఒకటైతే ఉడకబెట్టాను. ఇలా ట్రై చేసి చూద్దాము చాలామంది అన్నారు కదా అని నేను ఏం చేశానంటే కాల్చి ట్రై చేశానండి. చాలా అయితే చాలా టేస్ట్ ఉంది. నేను నిజంగా కాదు కానీ చెప్తున్నాను మీతోని, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నార్మల్ది కూడా అంత టేస్ట్ ఉండదు, అంత టేస్ట్గా అయితే ఉంది. అది తీసుకెళ్ళి మా ఆయనకి ఇస్తే మా ఆయన నార్మల్ మొక్కబుట్ట అనుకుంటున్నాడు, కాదండి. అందుకే నేను చెప్పిన, నేను స్వీట్ కార్న్ ఇలా కాల్చి తెచ్చాను, ట్రై చేయి ఒకసారి ఎలా ఉందంటే.
ఏంటిది అది?
చూడండి, మా ఆయన చెప్తాడు.
Sweet corn.
Sweet కార్న్ని బాయిల్ చేయాలంట. నేను ఇట్లా ట్రై చేసిన ఒకసారి. టేస్ట్ చూసి ఎట్లా ఉందో చెప్పు. నేను ఆల్రెడీ ఎవరో చెప్తే చేసి బాగుంది టేస్ట్ అన్నారు, అందుకనే అట్లా ట్రై చేసిన. బాగుందా?
అదే.
అది వద్దు మమ్మీ, చైతి చైతి.
నువ్వు ట్రై చేయి.
ఒకసారి ట్రై చేయనా? వద్దా? ఒకసారి ట్రై
కాశీ అయితే స్వీట్ కార్న్ అస్సలు తిందండి. స్వీట్ కార్న్ అస్సలు దానికి అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడు ఎలా పెట్టి బాయిల్ చేసి పెట్టి కానీ అస్సలు తిందు స్వీట్ కార్న్.
సరే, నేను ట్రై చేస్తాను.
నేను కాజల్ అయితే బాగా తినేసాం. మా కాజల్ ఏం పెట్టినా కానీ తింటదండి. మా కాజల్ అయితే చాలా మంచిది. నాకు ఎక్కువ టార్చర్ పెట్టదు కానీ కాకపోతే ఆ జల్లు ఒకటే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.